నా ఆస్తులు వెయ్యి కోట్లన్నావు, లాస్టుకి కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు పట్టుమని పది పదిహేను కోట్లు చూపించలేకపోయావని, నేను అమ్మిన ఆస్తుల్ని దాచిపెట్టేశావని, కాబట్టి ఆ తొమ్మిది వందల చిల్లర కోట్లు ఎప్పుడిస్తావు లోకేష్ అంటూ మరోసారి మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ తనదైన శైలిలో సెటైర్లు వేశారు. అంత ఇవ్వలేకపోయినా కనీసం రెండు వందల కోట్లైనా ఇస్తే నారాయణ మీద పోటీ చేస్తానని చురకలంటించారు. కనీసం నువ్వు చెప్పిన ఆస్తులన్నీ నావేనని ప్రమాణమైనా చేయాలన్నారు. నా మీద ఊరికే నిందలు వేయడం కాదురా, ఒక మగాడిలా ఉండ్రా అంటూ సవాల్ విసిరారు. నెల్లూరులోని జిల్లా వైసీపీ కార్యాలయంలో గురువారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఐదు లక్షల పిల్లల మీద భారం వేసి రెండు వందల కోట్లు కావాలని వాళ్ళ మీద రక్తం పీల్చి పిప్పి చేసి ఆ డబ్బులు ఏదైతే పెట్టి నా మీద పెడుతున్నావో ప్లీజ్, నా డెఫిషియెంట్ మనీ వెయ్యి కోట్లు అన్నావు, లాస్ట్కి కొండంతో ఎలికను పట్టినట్టు పట్టుమని పది పదిహేను కోట్లు కూడా చూపించలేకపోయావు. నేను అమ్మిన ఆస్తిని మర్చిపోయి దాచిపెట్టావు. కాబట్టి ఈ తొమ్మిది వందల చిల్లర కోట్లు ఎప్పుడు ఇస్తావు లోకేష్? పులికేసి ఎరి పుష్పం ఇస్తే అంత ఈకిపోయినా దయుంచి ఒక రెండు వందల కోట్లన్నా ఇస్తే మా నారాయణ మీద ఫైట్ చేస్తాను, నాకు కూడా సులువుగా ఉంటుంది, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తి ఏ విధంగా నా ఎన్నికలకి యాభై లక్షలు ఇవ్వాలని చూశాడు, అదే విధంగా నువ్వు కూడా ఒక రెండు వందల కోట్ల రూపాయలు నాకు చేరవేస్తే బాగుంటుందని, లేదా వీళ్ళ దగ్గర నుంచి అయినా ప్లీజ్ దయించి ఆస్తులైనా నాకు ఇప్పించండి, ఈ ఆస్తులైనా నాకు ట్రాన్స్ఫర్ అన్నా చేయించండి. సునీల్ అన్నకి చెప్పా, అన్న వంద నువ్వు తీసుకో, ఇరవై నాకు ఇవ్వు. బృందావనంలో మీకు చెప్పే పత్రికా విలేకరులకి మూడున్నర ఎకరా మీరు తీసుకోండి, ఆరు ఎకరా నాకు ఇవ్వండి. ఇస్కాన్ సిటీలో పద్నాలుగు ఎకరాలు పోగొట్టుకున్నాను కాబట్టి ఆ పద్నాలుగు నాకు ఇచ్చి డెబ్బై మూడు ఎకరాలు మీరు కూడా ప్రెస్ వాళ్ళందరూ కూడా తీసుకోండి దయించి ప్లీజ్, మీకు కూడా బాగుంటుంది కావాలి అంటే. వీటి మీద లేదు ఈ ఆస్తులన్నీ అనిలియే అని ప్రమాణం చేయమనండి. ఈ ఆస్తులన్నీ అనిలియనా మిమ్మల్ని వదిలి ఈ అనిలియనన్నా ప్రమాణం చేయమనండి, అదన్నా చేయండి. అది చేయలేము, ఇది చేయలేము. బుట్ట బట్టగాల్చి చేస్తానంటే కూర్చున్న దానికి నేనేమన్నా నీలాగా ఆల్పిత్రోని అనుకున్నా? అనిల్కి టికెట్ రాదంటాడు. ఒరే నాకు టికెట్ రాదంటే నేను అసెంబ్లీలో అడుగు పెట్టను కదా, దానికైనా సవాల్ స్వీకరించి తీయము. మగాడిలాగా ఉండరా, be like a man. Man ఒక నింద వేసినా అలిగేషన్ వేసినా ఫేస్ it. నాకు తెలిసి అన్నిటికీ వివరణ ఇచ్చినట్టున్నా ఆయన ఇచ్చిన దీన్ని అన్నింటికి కూడా.